ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీ జయంతి. అంటే లక్ష్మీదేవి క్షీరసాగరంలో నుండి ఉద్భవించినటువంటి రోజన్నమాట. అంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు ఫల్గుణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ఆవిర్భావం జరిగింది అని మనకు పురాణాల్లో ఋషులు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు. సంవత్సరం మొత్తము మనం లక్ష్మీదేవిని పూజిస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో, రేపు ఒక్కరోజు లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధించినట్లయితే అంత ఫలితం మనకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం అంటే చాలామంది ఇంటి నిండా డబ్బులు బంగారం ఉండడం అనుకుంటారు. కాదండి, అది ఒక భాగం మాత్రమే. సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం అంటే భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకుండా సంతోషంగా జీవించడం అన్నమాట. చూడండి, ఇంట్లో ఎంత డబ్బున్నా ఎంత బంగారం ఉన్నా కూడా భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటే వాళ్ళ ఇంట్లో సంతోషం ఎలా ఉంటుంది? సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం అంటే పిల్లలు ఉండడం. కోట్ల ఐశ్వర్యం సంపాదిస్తారు, తర్వాత ఎవరు తినాలో తెలియదు, వంశాభివృద్ధి ఉండదు. ఇంట్లో పిల్లలు లేకపోతే ఎంత డబ్బు సంపాదించి మాత్రం ప్రయోజనం ఏమిటి? ఆ ఇంట్లో సంతోషం ఎలా ఉంటుంది? సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం అంటే ఆరోగ్యవంతంగా జీవించడం, తిన్నది బాగా అరిగి కంటి నిండా నిద్రపోవడం లక్ష్మీ అనుగ్రహమే. చాలామంది ఇంట్లో కోట్లో డబ్బు ఉంటుంది, కానీ చక్కెర వేసుకొని కాఫీ తాగలేరు, ఉప్పు వేసుకొని అన్నం తినలేరు, రాత్రి పడుకున్నా కూడా నిద్ర పట్టదు. అంటే వాళ్లకు లక్ష్మీ అనుగ్రహం లేదనే అర్థం. లక్ష్మి అంటే ఇంట్లో భార్య రూపంలో గృహలక్ష్మిగా ఉంటుంది, పిల్లల రూపంలో సంతాన లక్ష్మిగా ఉంటుంది, ధాన్య రూపంలో ధాన్య లక్ష్మిగా ఉంటుంది, వాహనాల రూపంలో వాహన లక్ష్మిగా ఉంటుంది, ఆరోగ్యం రూపంలో ఆరోగ్య లక్ష్మిగా ఉంటుంది. మనకు ధనము, ధాన్యము, ఆరోగ్యము, సంతానము, వస్తువులు, వాహనాలు అంతా సంపూర్ణంగా ఉంటే అది పరిపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహము అని అర్థం. వట్టి డబ్బులు బంగారం ఉంటే లక్ష్మీ అనుగ్రహం ఉన్నట్లు కాదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలన్నా ఈ ఫల్గుణ మాసంలో పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని ఆరాధించాలి అని మనకు ఋషులు చెప్పి ఉన్నారు. రేపు ఫల్గుణ మాసం పౌర్ణమి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి రేపు లక్ష్మీదేవిని ఇప్పుడు నేను చెప్పే విధంగా ఎవరైతే ఆరాధిస్తారో వాళ్లకు అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. రేపు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే కుటుంబ సభ్యులందరూ కూడా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానం చేయాలి. రేపు బారడు పొద్దెక్కే వరకు మాత్రం నిద్రించకండి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందర పేడ వేసి ఎలకండి. లక్ష్మీదేవికి ఆవు పేడ అంటే చాలా ఇష్టము. మాకు ఆవు పేడ దొరకదు, మేము టౌన్లో ఉంటున్నాము, అపార్ట్మెంట్స్లో ఉంటున్నాము అన్నటువంటి వాళ్ళు ఇంటి ముందర కళ్యాబి చెల్లి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. రేపు ప్రాతకాలంలోనే స్నానం చేయాలన్నమాట. స్త్రీలు పురుషులు అందరూ కూడా తల స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త గోమూత్రము, ఒక చిటికెడు పసుపు, ఒక ఎర్రని మందారం పువ్వు వేసుకొని తల స్నానం చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత స్త్రీలు సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాల్ని ధరించండి. చక్కగా చీర కట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, కళ్లకు కాటుక పెట్టుకొని, పసుపు కుంకుమ ధరించి తల నిండా పూలు పెట్టుకోండి. మిమ్మల్ని చూసిన తక్షణమే పెద్ద ముత్తైదులా మీరు కనిపించాలన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి పదహారు స్థానాల్లో సువాసిని యొక్క పాపిట కూడా ఒకటి. అంటే స్త్రీల యొక్క పాపిటలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతేగాని రేపు స్నానం చేయకుండా మాసిపోయినటువంటి బట్టల్ని కట్టుకొని నైటీ వేసుకొని మీరు తిన్నారనుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కలగదు. పురుషులైతే స్నానం చేసిన తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి పంచాకండువా ధరించండి. సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత పూజా మందిరంలో వెళ్ళి ఒక చాప మీద కానీ ఒక పీట మీద కానీ కూర్చొని లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని పూజించండి. లక్ష్మీదేవి ఫోటో ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటో లేనటువంటి ఇల్లు దాదాపు ఎక్కడా మనకు కనిపించదు. ఫోటో లేదు అన్నటువంటి వాళ్ళు లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికైనా పూజ చేసుకోవచ్చు. ఇక విగ్రహము లేదు, ఫోటోను లేదు అన్నటువంటి వాళ్ళు కలశం పెట్టుకోండి. ఇత్తడి చెంబు కావచ్చు, రాగి చెంబు కావచ్చు, వెండి చెంబు కావచ్చు తీసుకొని చక్కగా తోమి అందులో నీళ్లు పోసి అందులో ఒక నాణ్యం వేసి కాస్త పసుపు కుంకుమ వేసి మూడు ఏలకులు మూడు లవంగాలు వేసి ఒక తులసీ దళం వేసి కాస్త పచ్చకర్పూరం వేసి ఆ కలశం పైన మామిడాకులు, మామిడాకులు దొరకకపోతే ఐదు తమలపాకులు పెట్టి దాని మీద చక్కగా కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయ మీద ఒక రవికల బట్టను పెట్టి పసుపు కుంకుమ సమర్పించి ఆ కలశంలోకి లక్ష్మీదేవిని ఆవాహన చేసి చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. ముందుగా దీపాలు వెలిగించండి.
దీపంలో ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ పోసి మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపం వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు ఏ శ్లోకం చదవాలో నేను ఇంతకుముందే ఒక రెండు మూడు వీడియోల్లో మీకు నేర్పించి ఉన్నాను. ఆ దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి అక్షతల్ని సమర్పించి పూలను సమర్పించి ముందుగా లక్ష్మీదేవి యొక్క శ్లోకాన్ని చెప్పుకోండి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని లక్ష్మీదేవి శ్లోకాన్ని చెప్పుకొని అమ్మవారి యొక్క విగ్రహము ఫోటోకి పసుపు కుంకుమ పూలు అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ స్తోత్రం చదవడం రానటువంటి వాళ్ళు ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అనేటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ అమ్మవారి యొక్క విగ్రహానికి ఫోటోకి పసుపు కుంకుమ పూలు అక్షతలు సమర్పించండి. లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి నైవేద్యం ఏం సమర్పించాలంటే క్షీరాన్నము లేకపోతే పాల పాయసము. ఏది మీకు దొరకలేదనుకోండి, పాలు కాస్త కాచి అందులో చక్కెర వేసి కొన్ని అటుకులు వేసి లక్ష్మీదేవికి నివేదన చేయండి. ఎందుకంటే లక్ష్మీదేవి క్షీరసాగరం అంటే పాల సముద్రంలో ఉద్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించండి, లేదా నాలుగు అరటి పళ్లను నివేదన చేయండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి తాంబూలాన్ని సమర్పించండి. లక్ష్మీదేవికి తాంబూలం అంటే చాలా ఇష్టము. ఆ తర్వాత నీరాజనం ఇవ్వండి. కర్పూరం వెలిగించుకొని హారతి చేయండి. హారతి చేసేటప్పుడు చక్కగా మీకు వచ్చేటువంటి పాటలు పాడుకోండి. ముఖ్యంగా రేపు లక్ష్మీదేవిని తామర పువ్వులతో కలువ పువ్వులతో పూజిస్తే విశేషమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా సంపంగి పూలు, చేమంతి పూలు, గన్నేరు పూలు, ఎర్రని మందారాలు, మల్లెలు, మరువము, దవనము, తులసి, లక్ష్మీదేవికి అన్ని రకాల పూలను సమర్పించవచ్చు. అమ్మవారికి పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని పూలతో పూజించండి. అమ్మవారి ఫోటోకి చక్కగా పూలమాలను సమర్పించండి. ఉదయం లక్ష్మీదేవిని పూజించిన వాళ్ళు సాయంత్రం కూడా లక్ష్మీదేవిని పూజించాలి. గోధూళి లగ్నము అంటే సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల మళ్ళా లక్ష్మీదేవికి పూజ చేసి ఇంటికి ముగ్గురు సువాసినుల్ని పిలవండి. ముగ్గురు ముత్తైదులను పిలిచి వారికి వాయనం ఇవ్వండి. పసుపు, కుంకుమ, పూలు, రవికల బట్ట, గాజులు ఇచ్చి వారి పాదాలకు నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా సాయంత్రము ద్వారలక్ష్మిని పూజించండి. అంటే సింహద్వారం దగ్గర ఉన్నటువంటి గడపను చక్కగా అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దీపాలు వెలిగించి ద్వారలక్ష్మీదేవిని పూజించండి. ముఖ్యంగా రేపు మీ ఇంటి దగ్గర ఎక్కడైనా గోవు కనిపించినట్లయితే ఆ గోవుకు రెండు అరటిపళ్ళు తినిపించి గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహము కూడా కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. గోమాత మా ఇంటి దరిదాపుల్లో లేదు అన్నటువంటి వాళ్ళు తులసీమాతను పూజించండి. బృందావనంలో ఉన్నటువంటి తులసీదేవిని పూజించండి. సకల దేవతా స్వరూపిణి తులసీమాత. ఆ తులసి చెట్టును పూజించినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా రేపు ఉదయం లక్ష్మీదేవిని పూజించినటువంటి వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాత్విక ఆహారం తీసుకొని పాలు పళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం లక్ష్మీదేవిని పూజించి ముత్తైదులకు వాయనం ఇస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, ఆహారం స్వీకరించవచ్చు. కానీ మాంసాహారము, మద్యపానము, ధూమపానము ఇటువంటి వాటికి జోలికి వెళ్ళకూడదు. మాంసాహారము, ఉల్లి, వెల్లుల్లి ఇటువంటి తామసిక ఆహారాలని తీసుకోకూడదు. రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించాలా అంటే తప్పకుండా పాటించాలి. ఉదయం పూజ చేయడం కుదరనటువంటి వాళ్ళు కనీసం రేపు సాయంత్రమైనా లక్ష్మీదేవిని ఆరాధన చేయండి. ఈ పూజ ఎవరెవరు చేయవచ్చు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, స్త్రీలు, పురుషులు, పూర్వ సువాసినులు అందరూ కూడా రేపు లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఎందుకంటే క్షీరసాగరంలో నుండి లక్ష్మీదేవి ఉద్భవించినటువంటి రోజు. లక్ష్మీదేవి ఉద్భవించగానే దేవేంద్రుడు ఒక స్తోత్రాన్ని చేశాడండి. లక్ష్మీ అష్టకము అని పిలుస్తారు. మీ అందరికీ తెలిసి ఉంటుంది. చాలా సులువైనటువంటి స్తోత్రం అన్నమాట ఇది. ఎవరైనా చదువుకొని లక్ష్మీదేవిని పూజించవచ్చు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మిర్నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మిర్నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయినే మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మిర్నమోస్తుతే.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరే యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీర్నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీర్నమోస్తుతే. మహాలక్ష్మ్యాష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠేర్నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభాం. ఇది ఇంద్రకృత లక్ష్మీ అష్టకము. దేవేంద్రుడు ఈ స్తోత్రాన్ని చదివి లక్ష్మీదేవికి నమస్కరించాడు. ఆ తర్వాత దేవేంద్రుడికి అష్టైశ్వర్యాలు సకల సంపదలు కూడా అమ్మవారి అనుగ్రహం చేత కలుగుతాయన్నమాట. రేపు తప్పకుండా ఈ లక్ష్మీ అష్టకాన్ని ప్రతి ఒక్కరూ చదవండి. ఉదయము సాయంత్రము కూడా చదవండి. ఇక రేపటి నుండి ఈ లక్ష్మీ అష్టకాన్ని ప్రతినిత్యము సాయంత్రం గోధూళి లగ్నంలో అంటే సాయంత్రం పూజ చేసేటప్పుడు చదువుతూ ఉండండి. మీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఇది పరమసత్యం. నేను పూజించేటువంటి భగవంతుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ప్రతినిత్యము సాయంత్రము దీపాలు వెలిగించి లక్ష్మీదేవి ఫోటో మీద ఒక పువ్వు పెట్టి ఈ స్తోత్రాన్ని చదివి అమ్మవారికి ఎవరైతే నమస్కారం చేస్తారో వాళ్ళ ఇంట్లో దరిద్ర బాధలు అనేవి ఉండవు, ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమసత్యం. ఈ స్తోత్రంతో పాటు వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని జపం చేయడం కూడా చాలా మంచిది. వ్యూహలక్ష్మి మంత్రం గురించి రెండు రోజుల క్రితమే మనం ఒక వీడియో చేసుకున్నాం కదా, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.